పూర్వకాలము ఒక సంఘాన్ని ఒక ఆయన నిర్మించాడట. ఒక కుర్రోళ్ళు అనుకున్నారట, ఆయన ముసలాడు అయిపోతే అయిపోయాడు, కానీ ఈ యాభై సంవత్సరాల పూర్తవుతుంది కాబట్టి ఆయన పిలిచి వాక్యము చెప్పించాలి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా అయ్యా మనకి యాభై సంవత్సరాలు పూర్తవుతుంది, మరి మీరు వచ్చి మన సంఘంలో వాక్యం చెప్పాలి. అలాగే బాబు, అది మన సొంత సంఘం, నేను తప్పకుండా వస్తాను. మూడు రోజులు మీటింగ్ పెట్టుకున్నారు. అందులో సాగర్ లాంటి అబ్బాయి ఉంటారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి, బాబు నేను ఎంతసేపు వాక్యం చెప్పాలి అని అడిగారు. సాగర్ ఏమన్నాడు, ఒక నలభై ఐదు నిమిషాలు చెప్పండి అయ్యగారు అన్నాడు. ఈయన వాక్యం చెప్తున్నాడు, ఒక ఇరవై నిమిషాలు వాక్యం చెప్పాడు. అక్కడి నుండి ఈ నోటంట సౌండ్ రావట్లేదు. ప్రసంగం సాగుతుంది, సౌండ్ రావట్లేదు. అయ్యగారు మాటలు వినపడటం లేదండి, మీ మూతి కదులుతుంది తప్ప. మొత్తానికి ఇరవై నిమిషాలు చెప్పిన తర్వాత ప్రసంగం అయిపోయింది, ఆ రోజుకి అయిపోయింది. మరుసటి రోజు కూడా అయినా ప్రసంగం మూడు రోజులు పెట్టారు కదా. ఈ రోజు వేదిక దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళా సాగర్ని పిలిచి అన్నాడు, ఈవేళ ఎంతసేపు చెప్పను వాక్యము అన్నాడు. నిన్న నలభై ఐదు నిమిషాలు చెప్పమంటే ఇరవై నిమిషాలు చెప్పాడు, ఒక పదిహేను నిమిషాలు అయితే లాగేస్తాడేమో, పదిహేను నిమిషాలు చెప్పండి అన్నాడు. ఈయన పది నిమిషాలు చెప్పిన తర్వాత మళ్ళీ ఈ నోటంట మాట రావట్లేదు, మాటలు ఆ పోతున్నాయి, తోసిపోతున్నాయి తోసిపోతున్నాయి, రావట్లేదు. అయ్యగారు మాకు ఏం వినపట్టలేదు, మీ నోరు కదులుతుంది కానీ ఏం వినపట్టలేదు, ఏం వినపట్టలేదు. సరే, ఆ రోజు కూడా మీటింగ్ ముగిసిపోయింది. ఆఖరి రోజు ఈ కంట్రీ వాళ్ళందరూ ఏమనుకున్నారంటే, విశ్వాసులందరూ తిట్టుకుంటున్నారు మనల్ని, మన అయ్యగారిని తీసుకెళ్లి డాక్టర్ గారికి చూపిందారే అని చెప్పి ఒక డెంటిస్ట్ దగ్గరికి తీసుకెళ్ళారు. దంత వైద్యుడి దగ్గరికి తీసుకెళ్తే ఆయన ఆ అయ్యగారిని పరీక్షించి ఒక పళ్ళు సెట్ పెట్టి ఈసారి చెప్పండి అన్నాడు. సాయంత్రం వచ్చేసారు, ఆయన మైక్ అందుకున్నాడు. ఈయన మైక్ అందుకుని ముప్పై నిమిషాలు చెప్పాడు, నలభై ఐదు నిమిషాలు చెప్పాడు, గంట చెప్పేస్తున్నాడు, రెండు గంటలు చెప్పేస్తున్నాడు. అమ్మ బాబోయ్ ఎలా చెప్పేస్తున్నాడు ఏంటని చెప్పి వాళ్ళు కలవరపడిపోతున్నారు. మొత్తానికి వాళ్ళు సైకిల్ చేశారు, అయ్యగారు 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 అని. అమ్మో టైం అయిపోయింది అని చెప్పి ముగించాడు. వీళ్ళు అనుకున్నారు, ఏంటి అయ్యగారికి ఏమైంది, మళ్ళా డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్దాం అని చెప్పి డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళారు. మళ్ళీ ఆయన నోరు తెరిచి పరీక్ష చేశారు డాక్టర్ గారు. అప్పుడు డాక్టర్ గారు ఆ కుర్రోళ్ళతో అన్నారు, I'm sorry, నేను మగాళ్ళ పళ్ళ సెట్ అనుకుని ఆయనకి ఆడవాళ్ళ పళ్ళ సెట్ పెట్టేశాను.